భారత్ శక్తి ఉత్పత్తిలో చరిత్రాత్మక మైలురాయి సాధించింది. పారిస్ ఒప్పందంలో ఉద్గారాల తగ్గింపుతో పాటు క్లీన్ ఎనర్జీ ఉత్పత్తిని పెంచడంపై భారత్ అంగీకరించిన లక్ష్యాలను క్రమంగా సాధిస్తూ ముందుకు సాగుతోంది. భారత్ 2030 నాటికి 40% విద్యుత్తు సామర్థ్యాన్ని శిలాజ ఇంధనేతర వనరుల నుంచి పొందాలని 2015లో పారిస్ ఒప్పందంలో అంగీకరించింది. అయితే ఈ లక్ష్యం దిశగా భారత్ అనేక అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఈ అంశంపై సామాజిక మాధ్యమం వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ తను నిర్దేశించిన లక్ష్యాలను ముందే సాధించింది. దీనిపై మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం.
భారత్ ఎనర్జీ రంగంలో చరిత్రాత్మక విజయం సాధించింది. పారిస్ ఒప్పందం కింద నిర్దేశించిన లక్ష్యం కంటే 5 ఏళ్ల ముందే భారతదేశం తన విద్యుత్తు సామర్థ్యంలో 50% శిలాజ ఇంధనరహిత వనరుల నుంచి సాధించింది. ఈ మైలురాయి భారత్ వాతావరణ చర్యలు, స్థిరమైన అభివృద్ధి పట్ల నిబద్ధతను తెలియజేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ ఎనర్జీ రంగంలో మార్పు వేగవంతమవుతోంది. గత సోమవారం ఈ విజయంపై కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఎక్స్లో పోస్ట్ చేశారు. వాతావరణ సమస్యలకు పరిష్కారాలు వెతుకుతున్న ప్రపంచంలో భారత్ ఆదర్శంగా నిలుస్తోందని అన్నారు. 2030 లక్ష్యం కంటే 5 ఏళ్ల ముందే 50% శిలాజ ఇంధనరహిత సామర్థ్యం సాధించడం ప్రతి భారతీయుడికి గర్వకారణం అని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వం భారత్ స్వావలంబన, స్థిరమైన భవిష్యత్తు వైపు నడుస్తోందని వెల్లడించారు. అయితే ఇంతటి విజయానికి కారణాలు ఏమిటి? భారత్ ఇలాంటి టార్గెట్ను సాధించడానికి అనుసరించిన వ్యూహాలు ఏమిటి? ఈ విజయం విధాన రూపకల్పన, అమలు, సమానత్వం, వాతావరణ బాధ్యతల పట్ల దేశం నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. PM Kusum, PM Suryaghar, Muft Bijli Yojana, solar park అభివృద్ధి, national wind solar hybrid policy వంటి పథకాలు ఈ మార్పునకు బలమైన పునాది వేశాయి. ఒకప్పుడు ఆలోచనలలో ఉన్న బయో ఎనర్జీ రంగం ఇప్పుడు గ్రామీణ జీవనోపాధులకు క్లీన్ ఎనర్జీ ఉత్పత్తికి కీలక సహకారం అందిస్తోంది. పీఎం కుసుమ్ పథకం లక్షలాది రైతులకు సౌరశక్తితో నడిచే పంపులను అందించి శక్తి భద్రత, స్థిరమైన వ్యవసాయాన్ని సాధ్యం చేసింది. ఈ పథకం అగ్రోవోల్టాయిక్స్, ఫీడర్ స్థాయి సౌరీకరణకు కూడా అవకాశాలు తెరిచింది. 2024లో ప్రారంభమైన పీఎం సూర్యఘర్ పథకం 1 కోటి కుటుంబాలకు సౌరశక్తిని అందుబాటులోకి తెచ్చింది. దీంతో క్లీన్ ఎనర్జీని పౌరులకు అందించడంలో సఫలీకృతమైంది. దేశవ్యాప్తంగా సోలార్ పార్కులు రికార్డు తక్కువ ధరల వద్ద యుటిలిటీ స్థాయి నవీకరణ శక్తి స్థాపనలను సులభతరం చేశాయి.
గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాలలో విండ్ ఎనర్జీ సాయంత్రం విద్యుత్ డిమాండ్ను తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. బయో ఎనర్జీ రంగం గణనీయంగా ముందుకు సాగింది. వృత్తాకార ఆర్థిక లక్ష్యాలకు సహకరిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో గణనీయమైన ఉపాధి అవకాశాలను అందిస్తోంది. ఈ చర్యలు విద్యుత్ రంగాన్ని కార్బన్ రహితంగా మార్చడమే కాక విస్తృత సహ ప్రయోజనాలను కూడా అందించాయి. ఎనర్జీ అందుబాటుతో పాటు ఉపాధి కల్పన, వాయు కాలుష్యం తగ్గింపు, మెరుగైన ప్రజారోగ్యం, గ్రామీణ ఆదాయాల పెంపు లాంటి అనేక ప్రయోజనాలు ఈ క్లీన్ ఎనర్జీ విప్లవంతో సాధ్యమైంది. ప్రపంచ స్థాయిలో భారత్ తక్కువ తలసరి ఉద్గారాలు ఉన్నప్పటికీ ఇది తన నేషనల్లీ డిటర్మైన్డ్ కంట్రిబ్యూషన్స్ NDC లక్ష్యాలను సాధించిన కొన్ని G20 దేశాలలో ఒకటిగా నిలిచింది. G20 cap సమావేశాలలో భారత్ స్థిరమైన జీవనశైలి, తక్కువ కార్బన్ అభివృద్ధి మార్గాలను స్థిరంగా సమర్థిస్తోంది. సాంకేతికత ఈ మార్పుకు బలమైన సాధనంగా నిలుస్తుంది. Artificial intelligence demand forecasting, grid నిర్వహణ, సిస్టమ్ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. 2030 నాటికి 500 గిగావాట్ల శిలాజ ఇంధన రహిత సామర్థ్యం, 2070 నాటికి నెట్ జీరో ఉద్గారాల సాధన దిశగా భారతదేశం ముందుకు సాగుతోంది. ఈ విజయం భారత్ ఆవిష్కరణ, స్థిరమైన అభివృద్ధి పట్ల నిబద్ధతను చాటుతుంది. Bureau report, Doordarshan news.